అనకాపల్లి జిల్లా రోలుగుంట మండలం కొత్తూరు పంచాయతీ గొల్లపేట గ్రామంలో Jal Jeevan Mission ద్వారా పదివేల లీటర్ల సామర్థ్యంతో వాటర్ ట్యాంక్ నిర్మాణాన్ని చేశారు. ఇక రెండు రోజులు నీరు ఇచ్చిన తర్వాత నీరు ఇవ్వలేదు. దీనిపై అధికారులకు ఎన్నిసార్లు చెప్పినప్పటికీ స్పందించలేదని స్థానికులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. తమకు మంచినీరు ఇవ్వాలంటూ కూడా మహిళలు ఖాళీ బిందెలతో వాటర్ ట్యాంక్ ఎక్కి ఆందోళన నిర్వహించారు.
చేశారు, నీళ్ళు లేవి అని అడగండి.
నీలే
గొల్లపేట గ్రామానికి ఇరవై రెండు లక్షల రూపాయలు ట్యాంక్ నిర్మాణం చేశారు.
నీలే
ఇరవై రెండు లక్షల రూపాయలు ట్యాంక్ నిర్మాణం చేసి బోర్ నిర్మాణం చేశారు.
చెయ్యి నీలే
నీలేయి. గొల్లపేట గ్రామానికి ఇరవై రెండు లక్షల రూపాయలు ట్యాంక్ నిర్మాణం చేశారు.
నీలే
రెండు లక్షల రూపాయలు జన్ జన్ Jal Jeevan Mission ద్వారా నిర్మాణం చేశారు.
నీలే నీలే
గొల్లపేట గ్రామానికి ఇరవై రెండు లక్షల రూపాయలతో ట్యాంకు బోరు నిర్మాణం చేశారు.
నీలే నీలే ఇవ్వాలి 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 ఇవ్వాలి
వెంటనే నీళ్లు ఇవ్వాలి, నీళ్లు వెంటనే ఇవ్వాలి. గొల్లపేట గ్రామానికి వెంటనే నీళ్లు సరఫరా చేయాలి.
చెయ్యాలి చెయ్యాలి
విద్యుత్ కనెక్షన్ నిధులు డబ్బులు కేటాయించాలి.
చెయ్యాలి చెయ్యాలి
గొల్లపేట గ్రామానికి నీళ్లు ఇవ్వాలి. ఇరవై రెండు లక్షల రూపాయలతో ట్యాంక్ నిర్మాణం చేశారు.
ఇవ్వాలి ఇవ్వాలి
లక్షల రూపాయలు నిర్మాణం చేశారు.
నీలేయి నీలేయి
గొల్లపేట గ్రామానికి ఇరవై రెండు లక్షల రూపాయలు ఖర్చు పెట్టి ట్యాంక్ నిర్మాణం చేశారు.
నీలేయి నీలేయి
గొల్లపేట గ్రామానికి ఇరవై రెండు లక్షల రూపాయలు ఖర్చు పెట్టి ట్యాంక్ నిర్మాణం చేశారు.
నీలేయి నీలేయి
వెంటనే నీళ్లు సరఫరా చేయాలి. నీరు వెంటనే సరఫరా చేయాలి. ఈరోజు గొల్లపేట గ్రామంలోని మహిళలు ఈ ట్యాంక్ ఎక్కి నిరసన తెలియజేశారు. మొన్న ఈ మధ్యకాలంలో అక్కడ రోడ్డు మీద బిందెలు పెట్టుకొని మాకు నీళ్ళు ఇవ్వండి అని అడిగారు. మొన్న కావిడితోటి నిరసన తెలియజేశారు. ఏదైనా ఆర్డబ్ల్యూఎస్ అధికారులు వచ్చి చూసి వెళ్ళిపోయారు. రెండు లక్షల రూపాయలు మోటార్కి ఎలక్ట్రికల్ ఖర్చు అవుద్దని చెప్తాను, ఒక రిపోర్ట్ రాస్తాను. కానీ అంతవరకు నీళ్ళు ఇవ్వండి. ఎందుకంటే నీళ్ళు లేక పొలాలు ప్రైవేట్ ప్రైవేటు బోర్ల దగ్గరికి వెళ్ళి నీళ్ళు తెచ్చుకునే పరిస్థితి ఉంది. వెంటనే నీళ్ళు ఇవ్వాలి, లేకపోతే కలెక్టర్ కార్డు పెద్ద ఎత్తున ఆందోళన చేయాలని చెప్పేసి మేము భావిస్తున్నాం. వెంటనే నీళ్ళ సమస్య పరిష్కారం చేయాలని చెప్పేసి కోరుతున్నాం.
గ్రామం మాకు ట్యాంకీ కట్టారు కానీ మంచినీళ్ళు ఇవ్వలేదు.
ఇవ్వాలి ఇవ్వాలి.
మాది గొల్లపేట గ్రామం. ట్యాంకీ కట్టారు కానీ మంచినీళ్ళు లేవు. అధికారులు వచ్చి చూసి వెళ్ళిపోతున్నారు. మేము రెండు కిలోమీటర్లు మేము రెండు కిలోమీటర్లు దూరం దూరం వెళ్ళి నీళ్ళు తెచ్చుకుంటున్నాం కానీ అవి కూడా మంచినీళ్ళు కాదు. మాకు నీళ్ళు ఇవ్వాలి ఇవ్వాలి.